నంద్యాల జిల్లా సాయిశ్రీ ఫంక్షన్ హాల్ నందు డోన్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ధర్మవరం మన్నె సుబ్బారెడ్డి, మాజీ శాసనమండలి చైర్మన్ ఎండి అహ్మద్ షరీఫ్ అధ్యక్షతన ముస్లిం మైనార్టీలతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి డోన్ నియోజకవర్గ ముస్లిం సోదరులు, సోదరీమణులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ సమావేశంలో నాయకులు మాట్లాడుతూ గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముస్లిం మైనార్టీల కొరకు దుల్హన్ పథకం, రంజాన్ తోఫా, మైనార్టీ కార్పొరేషన్, విదేశీ విద్య ఏర్పాటు ఇలా ఎన్నో ముస్లిం మైనార్టీ పథకాలు అందుబాటులోకి తెచ్చి ముస్లింల అభ్యున్నతికి పాటుపడ్డారని, ఈ వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ పథకాలన్నింటినీ తీసేసి చివరికి రంజాన్ తోఫా ఇవ్వటానికి కూడా రకరకాల షరతులతో దానిని కూడా అమలు చేయటం లేదని, అలాగే మైనార్టీలపై ప్రతి చోటా దాడులు జరుగుతున్నా కేసులు నమోదు చేస్తున్నారు కానీ అరెస్టులు చేయటం లేదని తెలుపుతూ రాబోయే ఎన్నికల్లో డోన్ నియోజకవర్గంలో బుగ్గాన రాజేంద్రనాథ్ రెడ్డిని ఓడించి ధర్మవరం మన్నె సుబ్బారెడ్డిని గెలిపించుకోవాలని, రాష్ట్రంలో కూడా చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకోవాలని వారు పిలుపునిచ్చారు.
అధికారం కావచ్చు. అది వదిలేసి మీరు ఈరోజు ముస్లింల కోసం ఒక మీటింగ్ పెట్టుకున్నారంటే మీరు ఈరోజు మైనార్టీలకు సంబంధించిన ఒక షాదీఖానాన్ని కూడా ముస్లింల మీటింగ్ పెట్టుకునే ఇవాళ మీ నీచ స్థితి ఏమో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. మీరు అసలు ఆ లేదు సూర్యుడు ఎందుకు కంప్లీట్ గా చేసిందే తెలుగుదేశం పార్టీ ఆ కార్యక్రమాన్ని. మీ సిగ్గు లేవని వైసీపీ వాళ్ళని అడుగుతా ఉన్నారు. ఈ విధంగా చెప్తూ పోతే చాలా విషయాలు మాట్లాడవచ్చు. కానీ నేను ఈరోజు ముఖ్యంగా మనం మైనార్టీలు మైనార్టీ సోదరులు గమనించాల్సింది ఒకటి, మనకైతే ఎవరైతే చేయూతనిస్తారో ఇక్కడ స్థానికంగా సుబ్బారెడ్డి గారు ఉంటారు. ఈ మధ్య ఆయన కొన్ని కోరికలు పెట్టాడు, మనం చూసారు. అందుబాటులో ఉంటా స్మరించండి. చాలా చక్కటి స్లోగన్ అది. ఎందుకంటే మనకి ఏ అవసరమైనా కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి సుబ్బారెడ్డి గారిని చిన్న అవసరమైనా కూడా వచ్చి ఆయనతో మాట్లాడి మన పనులు సక్రమంగా చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో మనం అందరం కూడా తెలుగుదేశం పార్టీ వెనుండి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించుకొని మనం ఇక్కడ నుంచి అసెంబ్లీకి పంపించాల్సిన అవసరం ఒక ముస్లిం మైనార్టీలుగా రేపు.
ఈ రోజు కూడా నేను ఆందోళన ఉన్నాను. అసెంబ్లీకి పంపించిన మీ అందరి దయ వల్ల అసెంబ్లీకి పంపించిన ఆ రోజు ఏ విధంగా ఉన్నారో ఈ రోజు కూడా కాదు, భవిష్యత్తులో కూడా మీ అందరి మధ్యన ఒక కుటుంబ సభ్యులుగానే ఉండాలని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇకపోతే మీ కుటుంబ సభ్యుల్లో ఒకరిగా నన్ను చూసుకోవాలి. ఎటువంటి పరిస్థితుల్లో మీ అందరూ కూడా అందుబాటులో ఉండి మీ కుటుంబ సమస్యలు ఏమన్నా కూడా నేను ఒక కుటుంబ సభ్యులుగా ఆలోచించి ఒకరికొకరు నిర్ణయం తీసుకొని దూరం నియోజకవర్గంలో మైనార్టీ సోదరులందరూ కూడా సోదరులందరూ కూడా ఏ చిన్న సమస్య ఉన్నా కూడా మా దృష్టికి తీసుకురాకపోతే తెలిసినా కూడా మీ ఇళ్ళ వచ్చి సరిచేసి పనిచేసే మనస్తత్వం ఉన్నారు కాబట్టి.
అందరూ తెలిసిన విషయం కాబట్టి భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ బుగ్గన గారిని ఓడగొట్టాలంటే ఈ నియోజకవర్గంలో మైనార్టీకి సంబంధించినటువంటి చాలా మటుకు చాలా ఎక్కువ ఓట్లు కూడా ఉన్నాయి. మీరందరూ ఖచ్చితంగా ఆలోచించి కూడా ఆయన క్యారెక్టర్ కి పేరు పెట్టే పరిస్థితి తెచ్చుకున్నాం ఎవరన్నా ఉన్నారంటే బుగ్గన గారు అని చెప్పి కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో ప్రస్ఫుటమైన మార్పు కనిపిస్తుంది. రేపు రాబోయేది తెలుగుదేశం జనసేన సంకీర్ణ ప్రభుత్వం రాబోతుందనేది ప్రజలు సాంకేతికం ఇస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఈ పరిపాలన మాకొద్దు, జగన్మోహన్ రెడ్డి అసమర్థత పరిపాలిస్తున్నాడు, మేము చంద్రబాబు నాయుడిని ఓడించి తప్పు చేశాం, ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడు ఈయన పరిపాలన సాగించిన నాలుగున్నర సంవత్సరాలు అనే ఆలోచనలో ప్రజలు ఉన్నారు. కాబట్టి ఈరోజు ఓడిపోవటం ఖాయమని భయాందోళనకి, ఓటమి భయం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి పట్టింది. అందుకనే చాలా ఎమ్మెల్యే స్థానాలు మారుస్తున్నాడు, కొందరు ఎమ్మెల్యేలని ఒక నియోజకవర్గం నుంచి వేరే నియోజకవర్గం పంపిస్తున్నాడు, అదే రకంగా ఎంపీలను కూడా మారుస్తున్నాడు. అంటే ఓడిపోతామని తెలిసి ఆ ఓటమి యొక్క ప్రభావం నా వల్ల కాదు, స్థానికంగా ఉండే ఎమ్మెల్యే ఎంపీల వలన నా పార్టీ ఓడిపోతుంది తప్ప నా వల్ల కాదు అనే అనే సాంకేతికం ప్రజల్లో ఇవ్వటానికి ఈరోజు ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ప్రజలు ఈ ఎమ్మెల్యేలు ఎంపీల వల్ల ఏమైంది రాష్ట్రానికి, నువ్వు కదా ఈ రాష్ట్రానికి నాయకుడు, నీ వల్ల కదా మేము అంతా పాడేయం, అసలు నిన్ను మార్చడానికి మేము ఈరోజు కృతనిశ్చయంతో ఉన్నామని ఈరోజు జగన్మోహన్ రెడ్డిని మార్చడానికి ప్రజలు ఈనాడు కంకణబద్ధంగా ఉన్నారనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తాను. అందులో భాగంగా మైనార్టీలు కూడా చాలా మార్పు వచ్చింది. గతంలో మైనార్టీలు ముప్పై నలభై శాతం వేస్తే ఈసారి అరవై డెబ్బై శాతం మైనార్టీ వర్గాల ఓట్లు ఈరోజు తెలుగుదేశం పార్టీకి పడే పరిస్థితి ఉంది. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా మరి అమలు చేసిన పదిహేను సంక్షేమ అభివృద్ధి విద్యాపరమైన మతపరమైన పథకాలు ఈ ప్రభుత్వం పూర్తిగా రద్దు చేసింది. ఈరోజు బడ్జెట్లో డబ్బులు కేటాయిస్తున్నారు, కానీ ఆ డబ్బుల్ని నవరత్నాలకి తరలిస్తున్నారు. ఈరోజు అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు. పైపెచ్చుగా మైనార్టీల మీద అనేక దాడులు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి, ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి. అదే రకంగా వారి ఆస్తులు నష్టం చేస్తున్నారు, భౌతికంగా మరి దాడి చేస్తున్నారు. ఈ ఆ రకంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు ఎప్పుడూ కనీవిని ఎరుగని రీతిలో వంద కేసుల పైన జరిగినాయి. కానీ ఎవరైతే మైనార్టీల మీద దాడులు చేస్తున్నారో వాళ్ళ మీద పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. దానికి కారణం వైఎస్ఆర్సీపీకి చెందిన నాయకులు అందులో ఉన్నారు కాబట్టి హత్య చేసిన వాళ్ళు వదిలేస్తున్నారు, మానభంగం చేసినా పట్టించుకోవట్లేదు, ఆస్తులు ఆస్తులు ధ్వంసం చేసిన మనుషుల్ని గాయపరిచిన కేసులు కట్టట్లేదు కట్ట కట్టట్లేదు. దీని మీద ముస్లింలు చాలా ఆగ్రహంతో ఉన్నారు. రేపు ఏ రకంగా ఈ పార్టీని దూరం చేయాలని ఆలోచన ఉన్నారు. వక్ఫాస్తులు కూడా కబళించేసుకుంటున్నారు, వక్ఫాస్తులు అమ్మేసుకుంటున్నారు. దాని ద్వారా ఒక వ్యాపారం, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. ఇవన్నీ గమనించిన మైనార్టీలు రేపు అత్యధిక సంఖ్యలో తెలుగుదేశం పార్టీకి గెలి మరి ఓట్లేసి రేపు రాబోయే రోజుల్లో నూట ఇరవై స్థానాలు గెలుస్తాయని సర్వేలు చెప్తున్నాయి. కానీ ముస్లింలలో వచ్చిన మార్పు మూలంగా ఈ నూట ఇరవై స్థానాలు రేపు నూట అరవై స్థానాలు అవుతాయి. ఆ రకంగా నలభై స్థానాల్లో ముస్లింల యొక్క ఓట్ల ప్రభావంతో తెలుగుదేశం పార్టీ సీట్లు పెరుగుతాయని సందర్భంగా మనం చేస్తున్నాం.